సమయస్ఫూర్తి. రామాపురం అనే ఊరిలో రాము అనే పిల్లాడు ఉండేవాడు. ఓ రోజు రాము వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళి అతడితో చిన్న పెట్టె ఇస్తాడు, దాన్ని తీసుకొని జాగ్రత్తగా రావాలి అని చెప్పాడు. దాంతో రాము ఊళ్ళో ఉండే ఆ స్నేహితుడి ఇంటికి వెళ్తాడు. ఆయన కొన్ని వస్తువులు పెట్టె రాము చేతికి ఇస్తూ, దారిలో దొంగలు ఉంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇంటికి వచ్చే దారిలో అతడికి ఒక దొంగ వెంబడిస్తాడు. భయంతో నడుస్తున్న రాముకి దారిలో ఓ నది కనిపించింది. దాన్ని చూడగానే అతడికో ఆలోచన వచ్చింది. వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదలోకి తన దగ్గరున్న పెట్టెను విసిరేసి నది ఒడ్డుకు నిలబడి, నా పెట్టె నీళ్ళలో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. రాము వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా ఆ పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు. అదే అదే మంచి సమయం అనుకున్న రాము పొదలోకి విసిరిన పెట్టెను తీసుకొని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నీతి: సమయస్ఫూర్తి ఉన్నవారు ఏ సమస్యనైనా చాకచక్యంగా ఎదుర్కొనగలరు.